Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందండి. మీరు చూస్తున్నటువంటి గిత్త రెండు పళ్ళ గిత్త అండి. దాని పక్కన ఉన్నటువంటి గిత్త పాలపళ్ళ విభాగం గిత్త అండి. ఈ గిత్త సైజు వచ్చేసరికి అండి యాభై తొమ్మిది అంగ యాభై తొమ్మిదిన్నర ఉందండి సైజు. రైతు పేరండి ఆమనిగంటి రామిరెడ్డి గారండి. ఇనపరాజుపల్లె గ్రామం, కారంపూడి మండలం, పల్నాడు జిల్లా వారి గిత్తలండి. పాలపళ్ళ గిత్తుంది, రెండు పళ్ళ గిత్తుందండి. ఈ వీడియో చూసిన తర్వాత ఈ గిత్తలకి ఈ గిత్తలు ఎవరికైనా కావాలంటే డైరెక్ట్ రైతుతోనే మీరు మాట్లాడుకోవచ్చండి. రైతు నెంబరు కామెంట్ బాక్స్లో పిన్ చేసి పెడతానండి. అడ్రస్ వచ్చేసరికి అండి ఇనపరాజుపల్లె గ్రామం, కారంపూడి మండలం, పల్నాడు జిల్లా వారి గిత్తలండి. ఈ గిత్త అయితే అండి పోయిన సంవత్సరం వ్యవసాయం చేసింది. ఇప్పుడైతే టైర్ బేటాల్లో ఉంది. బండ బేటాలు ఎప్పుడో ఒకసారి వేస్తున్నారు. యాభై తొమ్మిదిన్నర సైజు ఉందండి. పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో మీకు తెలుసుకుంటారండి. ఈ గిత్త వచ్చేసరికి అండి యాభై ఎనిమిదిన్నర ఉందండి. యాభై ఎనిమిది ఉంటుంది నిక్కచ్చిగా. పాలపళ్ళ విభాగం గిత్త అండి. టైరు బేటాలు అయితే అడపాదడప వేస్తున్నారు. వ్యవసాయం అయితే కొంచెం కొంచెం చేసింది. ఎందుకంటే ఉన్న వాస్తవం చెప్పాలి కాబట్టి చెప్పడం జరుగుతుందండి. ఎవరికైనా ఈ గిత్తలు కనుక మీకు నచ్చితే రైతు నెంబరు, అడ్రస్సు కామెంట్ బాక్స్లో పిన్ చేసి పెడతానండి. డైరెక్ట్గా మీరు రైతుతోనే మీరు మాట్లాడుకోవచ్చు. ఆమనిగంటి రామిరెడ్డి గారు, ఇనపరాజుపల్లె గ్రామం, కారంపూడి మండలం, పల్నాడు జిల్లా వారి పాలపళ్ళ గిత్తను రెండు పళ్ళ గిత్తలండి. చూశారు కదండి. Thank you.